నా వీళ్ళు వస్తారు, జీయర్ స్వామి ట్రస్ట్ వాళ్ళు, మన స్టేట్ ఆఫీసర్లు వస్తారు. వాళ్ళందరూ కూర్చొని ఏదైనా మాట్లాడాలా, వీళ్ళ ప్లాన్స్ చూడాలా అని అంటే ఉంటుంది. ఒక సైట్ మాత్రం నువ్వు ప్రవచనాలు డయాస్ ఎట్లా రావాలనేది అది చూసుకోండి. సైట్ ఏ సైట్ ఎట్లా వస్తుంది, అది ఏ దిక్కునుంది ఏందనేది రేపు పగలు వచ్చి ఒకసారి చూడండి. చూసుకొని దాన్ని పోను మిగిలిన దాంట్లో టెంట్ ఎట్లా వేద్దాం, 15-20 మంది కూర్చోడానికి లోపల చైర్స్ అవి మనం ఆత్మకూరులో వేయలే టిడ్కో దగ్గర వేసి లోపల సోఫాలు అవన్నీ వేస్తే మినిస్టర్లు ఎమ్మెల్యేలు అక్కడ కూర్చున్నారు కదా.
గ్రీన్ రూమ్ లాగా
అట్లాంటి టెంట్ ఒకటి ఇక్కడ ఎక్కడ వేద్దాం చూడు.
ఎలాగో
దాని ఇంకా నేను ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడతా, వచ్చిన వాళ్ళు దిగి వాళ్ళ కార్లు ఎక్కడ పెట్టాలనేది ఇప్పుడు సమస్య. అటు తీసుకుపోయి అటు పక్కన కోనేరు పక్క రోడ్లో పెట్టడమా, లేకుంటే శివాలయం దగ్గరికి మన ధర్మరాజు గుడి పక్కన రోడ్లోకి పంపించడమా, ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ కార్లు పట్టవు ఇంకా, అది ఉన్న పరిస్థితి. మీరు ఈ అరేంజ్మెంట్ చూడండి.
సరే,
చూస్తే రేపు సాయంత్రం నేను కడప నుంచి వచ్చేసి మళ్ళీ కూర్చొని ఒకసారి మాట్లాడు. పెందలాడే వస్తే ఎడక వచ్చి చూస్తా, లేకుంటే నేను ఇంటికాడ ఉంటాను, మీరు పని చూసుకొని రండి. మీరు రేపు ఐడెంటిఫై చేసుకోము.
ఇది మ్యాప్ వేసుకో, ఇది మ్యాప్ వేసుకొని ఇంటికి.
మన 15-20 మంది కూర్చొని మాట్లాడుకొని 10 రోజులు వారం రోజులు ఉండాలి. ఉండేదానికి వర్షం పడ్డా కూర్చొని చూసుకోవాలి కదా. ఆ పన్ను చూడడానికి ఒక టెంట్ వేయండి, కుర్చీలో వేసేస్తే దానిలో వచ్చిన వాళ్ళం కూర్చొని చూస్తాం. ఇంకా మీటింగ్ కావాల్సింది రెయిన్ ప్రూఫ్ టెంట్, కింద కుర్చీలు ఒక 1500 2000 కుర్చీలు వేయడం. తర్వాత దాని ప్రసాదాలకు కౌంటర్లు అవి పెట్టాలి. అవి కూడా పెట్టేసి దానికి వాటరు అన్ని డ్రింకింగ్ వాటరు ఎట్లా వాళ్ళు మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి నారాయణ గారితో వచ్చేవాళ్ళు, విజయభాస్కర్ రెడ్డి గారితో అందరూ కూడా వస్తారు. అందరూ కూడా కూర్చొని ప్రవచనాలు వినడానికి కొద్దిగా ఏదైనా వెనక ముందైనా కొంచెం పక్కన నిలబడాలి. ఆ ప్రోగ్రాం జరగాలి. దాన్ని వెంకటేశ్వర వాళ్ళు డయాసు చైర్స్ అవన్నీ చూస్తారు. తర్వాత మైక్ ఆపరేషను అండ్ రెగ్యులర్గా మనకు చూసేవాళ్ళు. మూలపేట ప్రాంతంలో వెలసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 వేణుగోపాల స్వామి యొక్క ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం 29వ తారీఖున ఉదయం 11 గంటల 18 నిమిషాలకు ఇక్కడ చేయడానికి ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా శంకుస్థాపన చేయడానికి గౌరవనీయులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు రావడం జరుగుతుంది. వారి చేతుల మీదుగా ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడానికి పెద్దలు నిర్ణయించారు, ముహూర్తం ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారిని అందరినీ దేవాదాయ శాఖ ఆలయ పాలకవర్గం తరఫున వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. స్వామిగారి వారితోటి ముఖ్య అతిథులుగా వీళ్ళందరూ పాల్గొంటారు. అలాగే దేవాదాయ శాఖ అధికారులైనటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ హరి జవహర్ లాల్ గారు, అలాగే మా ఎండోమెంట్ కమిషనర్ శ్రీ రామచంద్ర మోహన్ గారు, వీరందరూ కూడా వారి సిబ్బందితోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్దగా నిర్వహించి వేణుగోపాల స్వామి యొక్క పూర్వ వైభవాన్ని ఈ ప్రాంత ప్రజలతోటి నగర ప్రజానీకానికి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో దేవాదాయ శాఖ పాలకవర్గంతో కలిసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉంది. అందులో దేవాదాయ శాఖ మంత్రిగా ఈరోజు ఇవన్నీ కూడా ఈ పరిశీలన చేయడానికి నేను రావడం జరిగింది. నాతోటి పాలకవర్గం చైర్మన్ సభ్యులు, అలాగే నారాయణ గారు లేరు కాబట్టి వారి తరఫున విజయభాస్కర్ రెడ్డి గారు, శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి ఆశ్రమ నియమ నిష్టలు తెలిసినటువంటి వ్యక్తిగా రఘునాథరెడ్డి గారు, అలాగే మా ఆలయ ప్రధాన అర్చకులు అందరూ కలిసి ఈ ఏర్పాట్లను చేసే దాంట్లో అన్ని విషయాలని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరికి బాధ్యతలను అప్పచెప్తున్నాం. రేపటి సమావేశంలో పూర్తి స్థాయి బాధ్యతల్ని అప్పగించడం జరుగుతుంది. రెండు దగ్గరల వారి విడిది దగ్గర ఇక్కడ కూడా భక్తులు ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా పర్యవేక్షించే కార్యక్రమం మా నెల్లూరు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన జనార్దన్ రెడ్డి గారికి బాధ్యతలను అప్పజెప్తూ అన్ని కార్యక్రమాలు సజావుగా సాగాలి అని చెప్పి ఈ యొక్క ఆలయ ఈవో గారు, ఏసీ గారు, ఇతర ప్రాంతాల నుంచి కూడా అధికారులను ఇక్కడికి రప్పిస్తాం. వారందరూ సమన్వయంతో దీన్ని విజయవంతం చేసి ఇప్పుడు 29వ తారీఖు జరిగేటువంటి ఈ శంకుస్థాపన కార్యక్రమం దిగ్విజయంగా చేసి, అలాగే ఆలయ నిర్మాణం 2 సంవత్సరాల లోపల పూర్తి చేయాలని, ఆలయ నిర్మాణం పూర్తయి తిరిగి కుంభాభిషేకం, ప్రతిష్ట అన్నీ కూడా చేయడానికి అన్ని ఏర్పాట్లు సజావుగా సాగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాల్ని మేము శ్రీకారం చుడుతూ మొదలు పెడుతున్నాం.